మారుతి బ్రిజా కారు ప్రమాదం నుంచి రక్షించగలదా? ప్రమాదంలో ఇరుక్కుంటే ఈ కారులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి అంతేనా? అసలు కారుకు సంబంధించిన ఎలాంటి ఎక్విప్మెంట్ ఉన్నాయి? ప్రొటెక్షన్కు ఏ విధమైన చర్యలు ఈ కారు తీసుకుంటుందో నెల్లూరు జిల్లా పడుగుపాడులో జరిగిన ఈ రోడ్డు ప్రమాదాన్ని బట్టే అర్థమవుతుంది. ఇది పూర్తిగా ప్రొటెక్షన్ లేని కారుగా ఏడ తేటతెల్లమైపోయింది. నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాళెం సమీపంలో ఇసుక ట్రాక్టర్లు వేగంగా రావడం, ఈ ట్రాక్టర్ను తప్పించే క్రమంలో మెడికో విద్యార్థులు అతివేగంగా దాదాపు 160 కిలోమీటర్ల స్పీడ్లో రావడం వల్ల ఒక రాయి ఎక్కి ఇళ్ళు కమ్ బంకు ఉన్న ఇంట్లోకి దూరి వెళ్ళింది. దీంతో బంకు యజమాని రమణయ్య అక్కడికక్కడికే మృతి చెందారు. అయితే కారులో ఉన్నవారంతా సేఫా అంటే కారు బెలూన్ ఓపెన్ అయింది. బెలూన్ ఓపెన్ అయినా కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికుల వేగంతో ప్రమాదం నుంచి తప్పించుకోలేకపోయారు. సుమారు 5 మంది మెడికో విద్యార్థులు ఈ కారులో అలాగే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మెడికో విద్యార్థులు ప్రయాణిస్తున్న మారుతి బ్రిజా కారు అత్యంత డెలికేట్గా ఉంది. ఈ డెలికేట్గా ఉన్న నేపథ్యంలోనే రేకులు ఉన్న ఇంటిని అది ఢీకొడితేనే రేకులన్నీ కూలి కారుపై పడడంతో కారు నుజ్జు నుజ్జు అయింది. ఈ కారు యాక్సిడెంట్ జరిగినట్టు మనకు కనిపించడం లేదు. కారును మనం పరిశీలిస్తే ఈ యాక్సిడెంట్ను ఎవరో జేసీబీతో నుజ్జు నుజ్జుగా కొట్టేసినట్టు కనిపిస్తుంది తప్ప ఈ కారు ప్రమాదం జరిగినట్టు మాత్రం కనిపించడం లేదు. అంటే ఈ కారు అంత స్వల్పమైన డెలికేట్గా ఉంది. ఈ డెలికేట్ అయిన కారులో ప్రయాణించడం ప్రయాణికులకు అంత సేఫ్టీ కాదనేది దీన్ని బట్టి తేటతెల్లం అవుతుంది. అయితే అధికారులు మాత్రం కారులో ప్రయాణిస్తున్న వారు అతివేగం పోకూడదు, అనేక సార్లు రోడ్ సేఫ్టీ మీటింగ్లు పెట్టి అనేక సమావేశాలు నిర్వహిస్తున్న పెద్ద ప్రయోజనం కనిపించడం లేదని చెప్తున్నారు అధికారులు. పోలీస్ అధికారులు అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక రోడ్ సేఫ్టీ మీటింగులు జరుగుతున్నాయి. ప్రతి నెలలో కలెక్టరేట్లో రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది. ఈ సమావేశాలకు రోడ్ సేఫ్టీ అధికారులు అంటే నెంబర్ 1 పోలీసు, రెవెన్యూ, ఆర్టీఏ అధికారులు తదితర అధికారులందరూ ఈ రోడ్ సేఫ్టీ మెజర్స్ గురించి అవగాహన కల్పిస్తారు. అది కాలేజీల్లో కూడా కొంతమంది అనేక మంది అధికారులు రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించే అవకాశాలున్నా ఎంత ప్రమాదం చోటు చేసుకున్న క్రమంలో ఈ ప్రమాదాన్ని మొత్తం పరిశీలిస్తే ఈ బ్రిజా కార్ అనే దానిలో ప్రయాణిస్తున్నప్పుడు లిమిటెడ్ వేగంతో పోవాలి. మనం ఫాస్ట్గా పోతే మాత్రం నుజ్జు నుజ్జే అవకాశం ఉందని దీన్ని బట్టే తేటతెల్లమవుతుంది. ఎలాంటి కార్లు మనం ఉపయోగించచ్చా, ఉపయోగించకూడదా, ఉపయోగిస్తే ఎన్ని కిలోమీటర్ల లోపల పోవాలన్నది పరిశీలించుకొని ప్రతి ఒక్కరూ ప్రయాణించాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నాం. మారుతి బ్రిజా కారు ప్రమాదం నుంచి రక్షించగలదా? ప్రమాదంలో ఇరుక్కుంటే ఈ కారులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి అంతేనా? అసలు కారుకు సంబంధించిన ఎలాంటి ఎక్విప్మెంట్ ఉన్నాయి? ప్రొటెక్షన్కు ఏ విధమైన చర్యలు ఈ కారు తీసుకుంటుందో నెల్లూరు జిల్లా పడుగుపాడులో జరిగిన ఈ రోడ్డు ప్రమాదాన్ని బట్టే అర్థమవుతుంది.
ఇది పూర్తిగా ప్రొటెక్షన్ లేని కారుగా ఈడ తేట తెల్లమైపోయింది. నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాళెం సమీపంలో ఇసుక ట్రాక్టర్లు వేగంగా రావడం, ఈ ట్రాక్టర్ను తప్పించే క్రమంలో మెడికో విద్యార్థులు అతివేగంగా దాదాపు 160 కిలోమీటర్ల స్పీడ్లో రావడం వల్ల ఒక రాయి ఎక్కి ఇళ్ళు కమ్ బంకు ఉన్న ఇంట్లోకి దూరి వెళ్ళింది. దీంతో బంకు యజమాని రమణయ్య అక్కడికక్కడికే మృతి చెందారు. అయితే కారులో ఉన్నవారంతా సేఫా అంటే కారు బెలూన్ ఓపెన్ అయింది. బెలూన్ ఓపెన్ అయినా కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికుల వేగంతో ప్రమాదం నుంచి తప్పించుకోలేకపోయారు. సుమారు 5 మంది మెడికో విద్యార్థులు ఈ కారులో అలాగే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మెడికో విద్యార్థులు ప్రయాణిస్తున్న మారుతి బ్రిజా కారు అత్యంత డెలికేట్గా ఉంది. ఈ డెలికేట్గా ఉన్న నేపథ్యంలోనే రేకులు ఉన్న ఇంటిని అది ఢీకొడితేనే రేకులన్నీ కూలి కారుపై పడడంతో కారు నుజ్జు నుజ్జు అయింది. ఈ కారు యాక్సిడెంట్ జరిగినట్టు మనకు కనిపించడం లేదు. కారును మనం పరిశీలిస్తే ఈ యాక్సిడెంట్ను ఎవరో జేసీబీతో నుజ్జు నుజ్జుగా కొట్టేసినట్టు కనిపిస్తుంది తప్ప ఈ కారు ప్రమాదం జరిగినట్టు మాత్రం కనిపించడం లేదు. అంటే ఈ కారు అంత స్వల్పమైన డెలికేట్గా ఉంది. ఈ డెలికేట్ అయిన కారులో ప్రయాణించడం ప్రయాణికులకు అంత సేఫ్టీ కాదనేది దీన్ని బట్టి తేటతెల్లం అవుతుంది. అయితే అధికారులు మాత్రం కారులో ప్రయాణిస్తున్న వారు అతివేగం పోకూడదు, అనేక సార్లు రోడ్ సేఫ్టీ మీటింగ్లు పెట్టి అనేక సమావేశాలు నిర్వహిస్తున్న పెద్ద ప్రయోజనం కనిపించడం లేదని చెప్తున్నారు అధికారులు. పోలీస్ అధికారులు అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక రోడ్ సేఫ్టీ మీటింగులు జరుగుతున్నాయి. ప్రతి నెలలో కలెక్టరేట్లో రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది. ఈ సమావేశాలకు రోడ్ సేఫ్టీ అధికారులు అంటే నెంబర్ 1 పోలీసు, రెవెన్యూ, ఆర్టీఏ అధికారులు తదితర అధికారులందరూ ఈ రోడ్ సేఫ్టీ మెజర్స్ గురించి అవగాహన కల్పిస్తారు. అది కాలేజీల్లో కూడా కొంతమంది అనేక మంది అధికారులు రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించే అవకాశాలు ఉన్నా ఎంత ప్రమాదం చోటు చేసుకున్న క్రమంలో ఈ ప్రమాదాన్ని మొత్తం పరిశీలిస్తే ఈ బ్రిజా కార్ అనే దానిలో ప్రయాణిస్తున్నప్పుడు లిమిటెడ్ వేగంతో పోవాలి. మనం ఫాస్ట్గా పోతే మాత్రం నుజ్జు నుజ్జే అవకాశం ఉందని దీన్ని బట్టే తేటతెల్లమవుతుంది. ఎలాంటి కార్లు మనం ఉపయోగించచ్చా, ఉపయోగించకూడదా, ఉపయోగిస్తే ఎన్ని కిలోమీటర్ల లోపల పోవాలన్నది పరిశీలించుకొని ప్రతి ఒక్కరూ ప్రయాణించాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నాం.